ప్రభుత్వ భూముల్లో నిర్మించిన భావన బుద్ధ టౌన్షిప్ నిర్మాణాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం జరిగిందని, ఇప్పటికైనా అధికారంలోకి వచ్చిన tdp ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి పేర్కొన్నారు. కడప నగరంలోని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైన తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నది. కడప జిల్లాలో గెలిచిన కూటమి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ గత ప్రభుత్వ కాలంలో కొన్ని సమస్యల్ని ప్రధానంగా సమాజం ముందుకి, ప్రభుత్వం ముందుకి తీసుకొచ్చింది. అయితే ఆ రోజున్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ విపరీతమైన అహంకారంతో, కండకావరంతో ఆ సమస్యల్ని పరిష్కరించడానికి బదులు ఎదురుదాడి చేసే కార్యక్రమాన్ని చేశారు. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం వాటన్నింటినీ పరిష్కరించాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా భావనా టౌన్షిప్, బుద్ధ టౌన్షిప్ వాళ్ళు నిర్మించినటువంటి భావనా టౌన్షిప్ పూర్తిగా అది ప్రభుత్వ భూముల్లో నిర్మించినటువంటి నిర్మాణం. ప్రభుత్వం ఆ భూముల్ని స్వాధీనం చేసుకోవాలని ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరిగింది. మాతో పాటు పుత్త నరసింహారెడ్డి, హరిప్రసాద్ లాంటి తెలుగుదేశం నాయకులందరూ కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. ఈరోజు వాళ్ళే అధికారంలోకి వచ్చారు కాబట్టి తెలుగుదేశం నాయకులతో కలిసి ఆ భూముల్ని స్వాధీనం చేసుకోవడానికి చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతాం. ఆ ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి అటు కమలాపురం ఎమ్మెల్యే, ఇటు కడప ఎమ్మెల్యే అందరికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే బుద్ధ టౌన్షిప్ అక్రమాలపైన ప్రత్యేక దర్యాప్తు చేయించాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. రెండోది, ఆదినిమ్మాయపల్లె బ్యారేజ్ నిర్మించాలని చెప్పి మేము సుదీర్ఘకాలం నుంచి పోరాడుతూ ఉన్నాం. అందుకని ఆదినిమ్మాయపల్లె బ్యారేజ్ నిర్మించడం ద్వారా కడపకు శాశ్వతంగా తాగునీటి సమస్య పరిష్కారానికి తోడ్పడుతుంది. మీరు చూసినారు నిన్న ఈ ఏప్రిల్ మే నెలల్లో తీవ్రమైనటువంటి నీటి ఎద్దడిని కడప పట్టణం ఎదుర్కొన్నది. అప్పుడు మైలవరం నుంచి నీళ్లు తీసుకురావడానికి నానా అగసాట్లు పడ్డారు. ఆదినిమ్మాయపల్లె దగ్గర ప్రొక్లైన్లు పెట్టుకొని కాలువ ఏటమ్మడి కాలువలు తీసుకొని అక్కడ నిల్వ పెట్టుకొని తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే అక్కడ నీళ్లు ఉండి ఉండింటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కాబట్టి ఆదినిమ్మాయపల్లె బ్యారేజ్ నిర్మాణానికి తక్షణమే పూనుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. దానికి సంబంధించి డిపిఆర్ కూడా రెడీ అయిన నేపథ్యంలో అది చాలా ప్రయోజనాలని ఈ ప్రాంతానికి ఇస్తుంది కాబట్టి ఆదినిమ్మాయపల్లె బ్యారేజ్ నిర్మాణం చేపట్టాలని చెప్పి కూడా రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. మూడోది, అందరికీ తెలుసు, రాయలసీమ ప్రజల ఆకాంక్ష, కడప ప్రజల చిరకాల కాంక్ష అయినటువంటి కడప ఉక్కు పరిశ్రమ నిర్మాణానికి తెలుగుదేశం ప్రభుత్వం చొరవ చూపాల్సిన అవసరం ఉన్నది. జిల్లాలో గెలిచిన ప్రజాప్రతినిధులు ఆ ఉద్యమంలో అనేక సందర్భాల్లో అటు శ్రీనివాసరెడ్డి కానీ, అటు ఆదినారాయణ రెడ్డి వాళ్ళు కానీ, లేకపోతే నారాయణ రెడ్డి వాళ్ళు కానీ అనేక సందర్భాల్లో అందరం వాళ్ళు చేసిన ఉద్యమంలో మేము పాల్గొన్నాం, మేము చేసిన ఉద్యమాల్లో వాళ్ళు పాల్గొన్నారు. అందరం కలిసి ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యంలో కడప ఉక్కు పరిశ్రమ అన్నది కడప జిల్లా ఆర్థికాభివృద్ధి భవిష్యత్తుని మార్చేటువంటి కార్యక్రమం, కడప జిల్లా నిరుద్యోగ యువతకు వాళ్ళ భవిష్యత్తుని మార్చే కార్యక్రమం కాబట్టి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి కూడా తెలుగుదేశం పార్టీ చొరవ తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యలన్నింటిపైన త్వరలోనే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అట్లాగనే ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా కలిసి ఇవన్నింటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరబోతా ఉన్నాం.